శరీర భోగేచ్ఛల నుండి. అయితే మనం ఆత్మీయంగా దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు, పగ తీర్చుకునటం మీ పని కాదు. ఎవరి పని అదట?
దేవుని పని.
ఎస్, యుద్ధం చేయటం మీ పని కాదు. దావీదు మహారాజు యుద్ధ భూమిలో దిగి నేను యుద్ధం చేస్తున్నానని చెప్పాడా? యెహోవా యుద్ధం చేస్తున్నానని చెప్పాడా?
యెహోవాయే
ఎస్, నేను చేసేది కాదు, నా పక్షంలో నా దేవుడు నీతో యుద్ధం చేస్తాను.
యుద్ధము చేయుచున్నాడు.
ఎస్, ఇప్పుడు అర్థం అవ్వాలి, ఇప్పుడు అర్థం అర్థం అవ్వాలి. యుద్ధం అనేది, పోరాటం అనేది దేని కొరకు అని అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయం పది వచనం పదిహేడు వచనం వరకు చూసుకున్నట్లయితే మనకు అక్కడ కనబడుతుంది. చదవద్దులండి. అక్కడ యుద్ధం జరిగిందంట. ఒక క్రైస్తవుడికి, ఒక మనిషికి యుద్ధం అనేది జరుగుతునేటప్పుడు ఒక మినిమం కామన్ సెన్స్ విషయం మనకు ఉండాల్సిన విషయం ఏంటంటే, మొదటిగా దేనిలో మనకి యుద్ధం ఉండాలి, దేనితో మనకు పోరాటం ఉండాలి? చాలామంది అలిసిపోయి ఉంటారు, భర్తతో పోరాడి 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 ఇక నా వల్ల కాదయ్యా, ఈయన మార్చలేను, నేను సహించలేను, తత్ పదా వెళ్దాం. ఎక్కడికి? పెద్దల దగ్గరికి. ఏం చేద్దాం చెప్పండి, ఏం చేద్దాం? మామిడాకు పత్రాలు రాయించుకుందాం.
విడాకులు తీసు.
విడాకులు అంటే బాగోదులే, మనకి మామిడాకులు అన్నాను. మామిడాకు పత్రాలు రాయించుకుందాం. రాయించుకుని ఏం చేద్దాం అంటే, నీ చావు నువ్వు సావు, నా సావు నేను సస్తాను. సావడానికి కోసం ఎందుకు విడిపోవాలా? నువ్వు బతకడానికి కోసం కదా విడిపోవాలి. అదే కదా, అదే మాట్లాడతారు, అంతేనా? నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అంటారా? ఏమంటారా? నువ్వు ఎలా సత్య సావు, నాకు వద్దు, నీ విజయం వద్దు, నీ దరిద్రం వద్దు అంటారు. అయితే ఒక్క మాట చదివిస్తున్నాను ఈ సమయంలో, అటువంటి యుద్ధాలు చేస్తున్నట్టు వారు ఎవరైనా వాక్యం వింటున్నట్లయితే, అటువంటి పోరాటం చేస్తున్నట్టు వారు ఎవరైనా వాక్యం వింటున్నట్లయితే జాగ్రత్తగా వినండి. మీరు దీని కొరకు పోరాటం చేయండి, ఆటోమేటిక్గా ఆ పోరాటం ఏమవుతుందంట? ముగించబడుతుంది. Praise the lord, hallelujah. మొదటి పోరాటం దేని కొరకు మనం పోరాడాలంటే, మొదటి పోరాటం అంటే కొలస్సీయులకు రాసిన పత్రిక, నేను ఎక్కువసేపు చెప్పను, కొద్దిగా ముగిస్తాను, షార్ట్ కట్లో చెప్తాను. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు వచనం చదవండి. కొలస్సీయులకు రాసిన పత్రిక,
మీలో ఒకడును యేసుక్రీస్తు దాసుడైన
ఆ మీలో ఒక్కడును క్రీస్తు యేసు దాసుడైన ఎఫ్రాయిము మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీరు
మీరు సంపూర్ణులను ప్రతి విషయములను దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణత నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో ఏం చేస్తున్నాడట?
సంపూర్ణ ఎల్లప్పుడూ
పోరాడుచున్నాడు.
తన ప్రార్థనలో ఏం చేస్తున్నాడు చెప్పండి?
పోరాడుచున్నాడు.
మాటలతో యుద్ధాలు చేయకూడదు. భర్త మంచోడు కాదు అనుకో, ఏం విధంగా పోరాడాలా?
ప్రార్థనతో
నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నావు, నువ్వు అల్లది చేస్తున్నావు, నువ్వు ఇల్లుది చేస్తున్నావు అంటే చేయనట్టు వాడు చేస్తాడు, చేసినట్టు వాడు ఇంకా రెచ్చిపోతాడు. అర్థమవుతుందని చెప్పేది. ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి?
ప్రార్థన
ప్రార్థన చేయాలి. ఏమని చేయాలి ప్రార్థన? ఎఫ్రాయిం ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఎఫ్రాయిం ఏమన్నాడు? క్రీస్తు దాసుడైన ఎఫ్రాయిము ఏమన్నాడంట? ఆ చెప్ప చెప్పండి ఏమన్నాడు? మీకు వందనములు చెప్పుచున్నాను, మీరు పరిపూర్ణులను ప్రతి విషయములను దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణత నిశ్చయత గలవారై నిలకడగా ఉండవలనని ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ చెప్పండి.
ఎల్లప్పుడూ మీ కొరకు
మనం ఏం చేయాలి? ఎన్నిసార్లు చేస్తున్నాం? భార్య మంచిదై కాదు అనుకో, ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాం? చేస్తున్నారా? వీలైతే తిడతారు, వీలైతే కొడతారు, అంతకు మించి వీలైతే మెడపెట్టి దబ్బే ఉండకో, నా కళ్ళ ముందర కనబడితే ఏం చేస్తానో నాకు తెలియదు. ఏం చేస్తావు? ఒక్కసారి నీ భార్య నీ ముందర వెళ్ళిందనంటే తిండికి గుట్టకి కరువు అయిపోవడమే. ఏం చేస్తావు? డబ్బు జోబులో డబ్బు ఉన్న బయటకు వెళ్ళి తింటావు. తర్వాత చెప్పండి, తర్వాత ముద్దు మాట మళ్ళీ కాలు దగ్గర తెచ్చుకోవాలి. ఆ స్థితి తేకూడదు. ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఎఫ్రాయిం చేసిన మొదటి ఏంటంట పోరాటం.
ప్రార్థనతో పోరాడు.
ఈ లోకనాథుల్లాగా మనం ప్రవర్తించకూడదు, లోక మనుషుల్లాగా మనం నిర్వర్తించకూడదు, లోకంలో ఉన్న వాళ్ళలాగా మనం బిహేవియర్ చేయకూడదు. ఒకవేళ ఆ వ్యక్తిలో మనకి ఏవైనా లక్షణాలు మనకు కనబడుతున్నాయి అంటే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలా? ఎక్కడికి వెళ్ళిపోవాలా?
దేవుని దగ్గర.
దేవుని దగ్గరికి వెళ్ళిపోయి ఆ వ్యక్తి కొరకు ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ అంటే అర్థం ఏంటి? సమయం. ఒకవేళ గిన్నెలు తోమావా, తినేసావా, మళ్ళీ మధ్యాహ్నం వండుకోవడానికి సమయం దొరికిందా, ఈ సమయం వెళ్ళి అమ్మల అక్కల దగ్గరికి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకున్నావు అనుకో, నీ హృదయంలో భారం పెరుగుతుంది తప్ప అది తరగదు. ఆ బరువు ఇంకెక్కువ అవుతుందని తప్ప తగ్గే స్థితికి రాదు. వెంటనే ఏం చేయాలి తెలుసా? చేతులు కడుక్కొని, కాలు కడుక్కొని, మొహం కడుక్కొని, స్నానం చేయకపోయినా పర్లే, వెంటనే నీ ఒక స్థలములో కూర్చుని దేవుని ప్రార్థన చేయడం ప్రారంభించాలి. దేని కొరకు ప్రార్థన చేయాలి చెప్పండి? భర్త మార్పు కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థనలో పోరాడు. ఎవరితో పోరాడుతున్న ప్రార్థన అంటే చెప్పండి? దేవునితో. ఒక దుర్మార్గుడు, ఒక అన్యాయస్తుడు, ఒక విధవరాలు వెళ్ళి మాటి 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 మాటికి వెళ్ళి ఆ వ్యక్తి గోజాడితే ఏమయ్యాడంటే అన్యాయస్తుడు తీర్పు తీర్చలేదా?
మారిపోయి
ఒక అన్యాయస్తుడు, ఒక దుర్మార్గుడే తీర్పు తీర్చేటప్పుడు మన దేవుడు ఎటువంటి వాడు చెప్పండి, మాట్లాడండి. ఎటువంటి వాడు మన దేవుడు?
నీతిమంతుడు, న్యాయమంతుడు.
నీతిమంతుడు, న్యాయవంతుడు, న్యాయవంతుడు. ఆయనను అడిగితే ఆయన నీకు తీర్పు తీర్చడా? న్యాయం తీర్చడా? మనం చెయ్యట్లేదా పని? ఏం చేయట్లేదంట? చెయ్యట్లే. భార్య మార్పు కొరకు, భర్త మార్పు కొరకు, బిడ్డల మార్పు కొరకు, అత్త మార్పు కొరకు, కోడల మార్పు కొరకు ఎంతసేపు ఈ లోకంలో ఉన్న వాళ్ళలాగా గయ్యాలు ఆడటానికి, జుత్తులు పీకడానికి, కొట్టడానికి, తిట్టడానికి, నీ బలం ఎంత నా బలం ఎంత చూపించుకోవడానికి సిద్ధమవుతున్నామే కానీ ఒక ఆత్మీయ జీవితం కలిగిన ఒక ఆత్మీయుడిగా ఒక దేవుని బిడ్డగా నువ్వు చేయవలసిన పని మినిమం కామన్ సెన్స్ ఉండవలసిన పని చేయట్లేదు. చేసావా? ఒకవేళ ఇంతవరకు చేయకపోతే ఇప్పుడు చేయి చూసి చేసి చూడు. నీ జీవితంలో ఏదైతే భారముగా ఉన్నదో అది తేలికగా అవ్వకపోతే ఇదే స్థలంలో నన్ను ఫిల్టర్ పట్టి అడుగు, ఏమయ్యా పాస్టర్ గారు, మీరు చెప్పారే ఈ పని చేయమని, నేను చేశాను, ఎందుకు జరగలేదని నన్ను నిలదీసి అడగండి. అప్పుడు నేను మీకు సమాధానం చెప్తాను. నెంబర్ వన్, మొదటి పోరాటం ఏం చేయాలంట? ఇక్కడ ఈ పోరాటము బంగారం కోసం పోరాటం ఉందా?
ప్రార్థనతో పోరాడు.
ధనం కోసం పోరాటం ఉందా? ఆస్తిపాస్తుల కోసం పోరాటం ఉందా? పేరు ప్రఖ్యాతుల కోసం పోరాటం ఉందా? కాదు. దేనికోసం అంట? మనకున్న స్థితిగతుల నుంచి మనం విడుదల పొందడానికి ప్రార్థన పోరాటం మనము చేయడం నేర్చుకోవాలి. Number one.